హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నేను వేసుకునే పిల్లగాన్ని అచ్చి పచ్చోని వేసుకోను. ఆగో నువ్వు చదువుకున్నా ఎల్లటి ఏనుగను తీసుకురావాలి. దానికి తలబెడి తానం పోసి దానికి ఆ ఏనుగను శృంగారించి ఆగో ఆ యొక్క ఏనుగకు అంబారి కట్టి ఏనుగ తొండానికి పూలమాల ఇస్తే ఆ పూలమాల పట్టుకొని పోయి ఏనుగ ఎవరి మెడ లోపల దండ ఎత్తదో అటువంటి పిల్లగాన్ని నేను పెళ్లి ఆడతానన్నది. బిడ్డ మనసు ఆదరణ లేక కన్న తండ్రి ఏనుగను శృంగారించి ఏనుగకు తొండానికి పూలమాల ఇయ్యంగానే ఏనుగల్లరా పోత ఉన్నది రామో రామో. ఆ ఏనుగల్లరా పోత ఉన్నది రామో రామా. ఊళ్ళో ఉన్న ప్రజల మటువంటి మగ పిల్లగాళ్ళ మెడలోపల దండ వేయకుండా సరాసరి ఇక్కడికి దగ్గర అడవి లోపలికి వచ్చిందే. ఊహో, అడవి లోపలికి వచ్చిన పిల్లగాడు ఆ కొప్పు గుడిసె లోపల లేడా? ఆ గుడిసె లోపలికి వెళ్ళి పిల్లగాడికి అప్పుడే కట్టెలు కొట్టు కత్తనాన్ని బయటికి వెళ్ళాంగా ఆ పిల్లగాని మెడ లోపల దండ ఎత్తందే ఏనుగు. కొప్పు గుడిసె లోపల ఉన్న వరహాల మహారాజు మెడ లోపల దండ వేసింది. ఆ ఏనుగ తొండంతో లేవట్టుకొని ఎన్ను మీద నుంచుండ పెట్టుకొని పిల్లగాని తోలుకొచ్చిందమ్మా. పిల్లగాన్ని తోలుకొచ్చింది. రాజా కళ్యాణ రాజా, ఇగో ఏనుగ ఈ పిల్లగాని మెడ లోపల దండేసింది. నీ బిడ్డకు ఈయన భర్తను చెప్పంగానే ఆకాశం అంతా అడుగులేసి భూదేవరంతా గద్దలేసి కళ్యాణ మహారాజు ఆ పిల్ల ఆ కన్యాకుమారకు ఈ పిల్లగానికి వరహాల మహారాజు పెళ్లి చేస్తున్నారమ్మా. పెళ్లి అయిపోయింది. మరి నాలుగు వద్దులు నాగవెల్లి కావంగా చెల్లె వచ్చింది. ఆ అన్నగానికి మంగళారతి పట్టింది. చెల్లెకు మతలం అయితే చెల్లె వచ్చింది. ఆగు 16 రోజుల పండుగ ఏరాక చెల్లె ఉన్నది. మళ్ళీ భవనం వెంబడి పెట్టుకొని వాళ్ళింటికి వాళ్ళు ఆయరి. అరే అట్ల కొన్ని రోజులు రామో రామో, అట్ల కొన్ని దినములు పక్షములు మాసములు గడవంగ భగవంతుడు లోకాల శంకరుడు కన్న చూసిండు. మరి వీళ్లకు కష్టం పోయిందిగా, మంచి గడ్డలు వీళ్ళకు వచ్చేటట్టున్నాయి అనుకున్నాడు భగవంతుడు. మరి ఆ మహేంద్ర మహారాజు కన్యాకుమారికి వీళ్లకు ఇప్పుడు తప్పితే మళ్ళీ సంతానం లేదు. వీళ్ళ కడుపు లోపల ఒక్క కొడుకును ఓడిపెడతానని పిరికడి యాపాకు బట్టి గోరడు బండారు బట్టి భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తే వాళ్ళ మీద పిరికడి బండారు కొడితే భర్తతోని కాపురం చేసినందుకు ఆ పిల్ల ఆగో మరి అటువంటి వా చూసినవా చంద్రాదేవికి గల లోపల రామ ఓ రామ
లోపల రామ రామ
చెల్లకు కొడుకును వాడు కట్టిండు.
అరే
ఈ అన్నగాని భార్య కన్యాకుమారికి బిడ్డను వాడు కట్టిండు. అక్కడ మరి ఆ పిల్లని తప్పింది, ఇక్కడ ఈ పిల్లని ఎలా తప్పిందా?
తప్పింది తప్పింది.
ఆగో ఇట్లా దినదిన ప్రవర్తనము 9 గడియల్లల్లా ఆగో అక్కడ చంద్రాదేవి కొడుకు పుట్టిండు, ఈ కన్యాకుమారికి బిడ్డ పుట్టింది. అయ్యా ఓ పెద్దలారో, వంతు వంతుకు వరాలు పడగొట్టుకుంటూ తానం పోతున్నారు. పులివాయిల కొమ్మలతోని పుట్టు మయలు చేసి ఆ యొక్క మరి పిల్లగాను కున్ను పిల్లకు తానం పోయంగా అట్లా దినదిన ప్రవర్తన 21 దినం పిల్లగాళ్ళు ఎప్పుడు ఆయరో అప్పుడు పిల్లగాని పేరు పెడతానా అని ఆగో చంద్రాదేవికి పుట్టిన పిల్లగాని పేరు సూర్యకాంత మహారాజు అని పిల్లగాని పేరు పెట్టుకున్నారు. అన్నగాని భార్య కన్యాకుమారి కడుపు లోపల పుట్టిన బిడ్డ పేరు సుమలత రాణా అని పేరు పెట్టుకున్నారు. అట్లా దినములు గడిచిపోతున్నాయి, పక్షములు గడిచిపోతున్నాయి. ఇంత ఇంత పిల్లలు పిల్లలు పెరుగుతున్నారు, ఇంత ఇంత బాలలు బాలలు పెరుగుతున్నారు. ఒక్క నెల పిల్లగాళ్ళు అవుతున్నారు. 1 1 2 2 2 4 4 1 ఆడంగా పాడంగా 5 ఏళ్ళ బాలలు పెరిగింది. అట్లా దినదిన ప్రవర్తన పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారు. మరి ఒకనాటి కాలం అందు చూసిన పిల్లగాడు 20 ఏళ్ళ పిల్లగాడాయే. మరి ఆ బాల చూసినవా, మరి ఆ పిల్లగానుకున్న ఆ బాలకు 6 నెలల ఒకటిపాటు అట్లా ఇద్దరు పిల్లగాళ్ళు పెళ్ళేడు పిల్లగాళ్ళు అయినరు. ఒకనాటి కాలం అందు వరుసనాటి దినం అందు చూసినవా మరి ఆ యొక్క చంద్రాలదేవి ఆగో తల్లిదండ్రి ఆది కచ్చి ఏడుతున్నదాట ఆ బిడ్డనైనో. తల్లిదండ్రి ఆది కచ్చి ఇంటి లోపల కూర్చుండి ఏడుస్తుంటే అప్పుడే కన్న కొడుకు బడి అటువంటి పిల్లగాడు బడికి పోయిన పిల్లగాడు లోయిళ్లకు వచ్చి రాకడతోనే మా తల్లి ఎందుకు కొరకు ఏడుతున్నదని ఆ తల్లి బయటకు వచ్చిండు. అమ్మా నువ్వు ఎందుకు కొరకు ఏడుతున్నావు అన్నాడు. కొడుక ఇది వరకు నా కష్టం అడిగిన వాళ్ళు లేరు, కొడుక నా సుఖం అడిగిన వాళ్ళు లేరు, అట్లా కూర్చుండు కొడుక అని చెప్పి కన్న కొడుకు ఆ యొక్క సూర్యకాంత మహారాజును కూర్చుండబెట్టి మనం పొద్దుకి బల్ల ఎక్కి కథ చెప్పినాక మొదలుపెట్టి కథ చెప్పినాక అని చెల్లి ఇవరక జరిగిన చరిత్ర అంత కన్న కొడుకుకు ఆగో తెల్లదారణ నల్ల ఊసలు కూర్చున్నట్టు పెంట మీద కోడి పిల్ల గింజలేరుకొని బుక్కినట్టు ఒక్కొక్క ముచ్చట కన్న కొడుకు చెప్పింది. మా తండ్రి పట్టం అంటే ఇక్కడికి దగ్గర పౌడంపు నగరం ఆ రాజ్యాన్ని పరిపాలన చేసిండు మా తండ్రి పౌడంపు మహారాజు. మా తల్లి ముచ్చాలగానే మా తల్లిదండ్రి కడుపు లోపల మేము ఇద్దరం పుట్టిన. మా అన్నగారి పేరు వరహాల మహారాజు, నా పేరు చంద్రాలదేవి. ఆగో నేను పుట్టినాక 3 నెలల నాడు మా తల్లిదండ్రి మరణం అయిపోతే ఆగో సుంకరి మల్లయ్య చేతుల మరి ఆ సుంకరి వీరశేరుని చేతుల వీరలచ్చమ్మ చేతుల మమ్మల్ని పెట్టి మా తల్లిదండ్రి మరణం అయిపోతే వీరలచ్చమ్మ సాధించి పెంచింది, పెద్ద చేసింది. కొన్ని రోజులకు ఏమాయను ఒక్కనాడు నేను ఒక్క మాట అంటే నా మీద పగబట్టి మా పానం ఎదల్సింది వీరలచ్చమ్మ.
ఆ అర్ధరాత్రి వేళ మరి వీరసేనుడు వచ్చి మా పానదిత్తనాన్ని వస్తే నేను ఏడిసి కాళ్ళు పట్టుకుంటే పాపమని ఇడిచి పెట్టిండు ఆనాడు ఆ యొక్క వీరసేనుడు. మరి అడవి లోపల వస్తాంటే నేను ఆ యొక్క మా చెల్లెను సాది పెట్టి పెద్ద చేసిండు మా అన్నగాడు. ఇవాళ చూసిన భాష అటువంటి కొడుక మీ యొక్క మామ కష్టపడ్డాడు, మీ మామ కళ్యాణపురి పట్టణంలో బతుకుతున్నాడు అని ఎప్పుడు చెప్పాను. గిన్ని బాధలు పడ్డవా అమ్మా, గింత కష్టపడ్డవా, ఇక ఎక్కడ ఉన్నది వీరలచ్చమ్మయ్య, ఎక్కడ ఉన్నాడు వాడు, మరి ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోవాలి మనము అని తల్లిని తోలుకొని తండ్రిని తోలుకొని పిలగాడు చూసిన సూర్యకాంతమరాజు సరాసరి ఇక్కడికి దగ్గర కళ్యాణపురి పట్టణం వచ్చి ఆగో ఆ మామను తోలుకున్నాడు, అత్తను తోలుకొని మరదలను తోలుకొని ఇక మనం ఇక్కడ ఉండు కాదు, ఎక్కడ మన చదివేయిందో ఎక్కడ మన హీనము తీసిండ్రో ఆగో పోయిన కారణకులు ఆడుకోమన్నారు కాబట్టి ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోవాలి, మన రాజ్యం మనకు కావాలి, వీరలచ్చమ్మ ఎక్కడుందో పోదాం రమ్మా అని వాళ్ళు ముగ్గురు ఇల్లు ముగ్గురు రెండు గుర్రాలు వేసుకొని కూడా ఆరుగురు అడిగెళ్ళి వాళ్ళు వాళ్ళు బయలుదేరేరా.
అడిగెళ్ళి వాళ్ళు బయలుదేరా
గుప్పిచ్చి గుర్రంలో గుర్రము తానెక్కేనా,
గురిపించి గుర్రవురా గుర్రల్లా ఎక్కేనా
మరో తన్ను తన్నేనా కొరడు దెబ్బ కొట్టేనా.
కొడదన్ను నన్నేనా కొరడ దెబ్బలు కొట్టేనా.
గుర్రాలు వేసుకొని సరాసరి ఇక్కడికి దగ్గర పౌడంపు నగరం వచ్చింది. పౌడంపు నగరం వచ్చే వరకల్లా దొడ్డికి దొరసాన కూర్చున్నది వీరలచ్చమ్మ. ఆ బంధుగోలు ఆ వీరసేనుడు ఉన్నాడు. తాతయ్యా, తాత వీరసేన, నా పేరు సూర్యకాంత మహారాజు, చంద్రాలదేవి కన్న కొడుకును నేను.
ఎవరు బిడ్డ మీరు? అయ్యో మనవాడు నువ్వేనా?
మా తల్లి బతికే ఉంది.
మీ అవ్వ బతికే ఉన్నదా?
అయ్యో మా తల్లి బతికే ఉన్నది, మా తల్లి వచ్చింది, అవి మా మామ వచ్చిండు, మా మామ వరహాల మహారాజు అని ఎప్పుడు చెప్పానో.
అయ్యో ఏరి?
మరి ఆ తాత అంటే ఆ మనవనికి పిల్లగానికి ఆ మంచోడు అని చెప్పింది వాళ్ళ తల్లి. అప్పుడు ఆ వరహాల మహారాజు ఏమన్నాడు, ఈయన నాకు తండ్రితో సమానం, వీరసేనుని మాత్రం ఏమనకు కొడుక. ఆ వీరలచ్చమ్మ సన్నదుడు అనగానే పిల్లగాడు చూసిన సూర్యకాంత మహారాజు వీరలచ్చమ్మ బయటకు వచ్చి, వస్తే పాపకారదాన దండరెక్కలు చేతులు పట్టేనా, దండారెక్కలు చేతులా పట్టినాడు, గిర్రగిర్ర నింపినాడు. ఆ వీరలచ్చమ్మను దరడికేసి కొట్టినాడు, ఏనుగంత పదం వేసి ఎద మీద పెట్టినాడు, మారు మారు దెబ్బలు కొట్టేనా. ఆగో మరి వీరలచ్చమ్మను అందుకొని ఎప్పుడు మారు మారు దెబ్బలు కొడుతుంటే కాళ్ళు పట్టుకున్నది. ఓ కొడుక, నువ్వు ఎవరు కొడుక, నన్ను ఎందుకు కొడుతున్నావు అన్నది.
నేను నా పేరు సూర్యకాంత మహారాజు, నా తల్లి పేరు చంద్రాలదేవి, మా మామ పేరు వరహాల మహారాజు అని చెప్పిండు. అయ్యో కొడుక, ఇవాళ నువ్వు నాకు మనమని వరస, ఆనాడు నా బుద్ధి గడ్డి తిని ఇవాళ మీ యొక్క మామను మీ తల్లిని కష్టపెట్టిన పానం దీవన్నా తలగొట్టిన మూడో మనని అన్నారు. నా తప్పును తెలుసుకున్న కొడుక, నేను కాడికి దగ్గర అవుతున్నా, కూటికి దూరం అవుతున్నా, నన్ను చంపితే నీకు బహుపాతకం కలుగుతుంది అని కాళ్ళు పట్టుకున్నది ఆ వీరలక్ష్యమ్మ. అప్పుడు బంధుగోల ఉన్నది ఆ యొక్క చంద్రాలదేవి వరహాల రాజు. కొడుక సూర్యకాంత రాజయ్య వల్ల ఆ యొక్క తలగొట్టినోనికి మూడో మనాట తన తప్పు తను తెలుసుకున్నది కాబట్టి కొడుక ఇడిచిపెట్టురా, ముసల్లా అయిపోయింది, దాన్ని చంపితే దాని పాతకం నీకు తలుగుతుందో అన్నది. అప్పుడు ఆ యొక్క వీరలక్ష్యం విడిచిపెట్టిండు. మరి ఆ అమ్మ, ఈ రాజ్యం మనది, ఈ దేశం మనది, తప్పకుండా ఆ యొక్క మరి నీ యొక్క మామ బిడ్డ నాకు ఇచ్చి పెళ్లి చేస్తానంటున్నావు, కానీ ఆ పోరిని నేను పెళ్లి చేసుకో. ఆ పిల్లలు పెళ్లి చేసుకుంటే తల్లే గిట్టు ఉంటుంది అంటే మరి బిడ్డ ఎటు ఉంటుంది? ఇప్పటికైనా అప్పటికైనా తల్లికి బొల్లుంటే బిడ్డకు సుక్కుంటుందట. నేను చేసుకోనంటే అప్పుడు అంటాను ఆ భార్య భర్తలు ఆ యొక్క ఆ వరహాల మహారాజు నా కన్యాకుమారి మొత్తం మేనత్త పోలికొచ్చింది అన్నారు. సరణని అప్పుడు ఆ యొక్క పిల్లగానుకున్న బాల అమెరికా అటువంటి ఒక సుమలతరానికి ఆకాశం అంతా అరుగులేసి భూదేవులంతా గద్దెలేసి ఆగో అంగరంగ వైభవంగా ఆగో పెళ్లిళ్ళు జరిపిస్తున్నారు. నాలుగొద్దుల నాగవెల్లి జరిపించిండ్రు, 16 వద్దుల పలహార పండుగ జరిపించిండ్రు. అదే పౌడంపు పురిపట్టం లోపల కొడక సూర్యకాంత రాజా, ఇక మీ బాపును తోలుకొని మా పట్టణం మేము పోతున్నాము, కానీ ఇది మా తండ్రి పట్టణం, మీ యొక్క మేనమామ పట్టణం కాబట్టి వరకట్నం కింద మీ మేనమామ నీకు రాసిత్తడాట, ఈ రాజ్యం ఏలుకొమ్మనంగానే వాళ్ళు భార్య భర్తలు వాళ్ళు ఎప్పటోలే వాళ్ళ యొక్క ఉమశీల పట్టణం వెళ్ళిపోయినరు. మరి ఇక్కడ చూసిన ఆ యొక్క వరహాల మహారాజు ఆ అల్లునికి రాజ్యం పట్టాభిషేకం కట్టి ఈడ మన ఎండి ఓపించి కుడిన బంగారం పోపించి ఆ యొక్క కొడుకు లెక్క అల్లుని రాజ్యం పరిపాలన చేపిస్తున్నాడు. అప్పుడు ఆ పిల్లగాడు ఆ సూర్యకాంత మహారాజు రాజ్యం ఏలంగా ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమంటున్నారు, ఆ సూర్యకాంత మహారాజుకి జై జై అని అంటుంటే ఇది నాది కాదు పేరు, మా మామ కష్టపడ్డాడు, మా తల్లి కష్టపడ్డది, రానున్న కాలం లోపల వాళ్ళ వెతలే కథలాయి వెలవాలనా అని రాగి పత్రం మీద రచ్చలు కొట్టిస్తున్నాడు. రానున్న కాలం లోపల ఈ కథ పేరు చెల్లె చంద్రాలదేవి అన్నవారాల మహారాజా వెలువాలనా అని రాయి పత్రం మీద రచ్చలు కొట్టించి ఊరికి పంపుతాండు పిల్లగాడు సూర్యకాంత రాజు.
మరి అందుకొరకే అంటారా, ఇప్పటికైనా అప్పటికైనా అన్యాయం అనేది ఎప్పటికీ పైకి రాదు. వీరలచ్చమ్మ పాపాన అదే వేయింది. మరి వాళ్ళ ఆత్మగల్లా వద్దేవారి ఇళ్ళల్లా నరసన్న పేరు మీద ఇవాళ చెప్పించిన కథా కాలక్షేపము అన్న వరహాల మహారాజు చెల్లె చంద్రాదేవి కథ ఇక్కడికి సంపూర్ణం అయిపోతున్నది. ఈ కథను చెప్పువన్నోళ్లకు, కథను చెప్పించిన వాళ్ళకు, ఇవాళ నిద్రలో కొట్టుకొని ఈ కథ అందరికీ నా కులదేవుడు రారాజు మల్లయ్య వాళ్ళకు తోడు నీడాయి ఉండాలరా నాకన్న కొడుకా. వాళ్ళకు ముట్టింది ముత్యమాయి పట్టింది బంగారం అయితే వాళ్ళ మల్లయ్య తోడాయి ఉండి దారుల మల్లయ్య దాపాయి ఉండి కోసిన కోయకారు కోరుపంట వండి మల్ల దొక్కిన కాడ మారు పుట్ల పంట వండి ఎద్దు దొక్కిన కాడ 1000 పుట్ల పంట వండాలే. దేవాన దేవతల తోడు నీడాయి ఉండి మన కళాకారుల దీవెన కథ చెప్పించిన వాళ్లకు కళాకారం ఉండాలరా నాకన్న కొడుకా. ఓరి జై జై నందాను, జై జై నందానా, ఏదంటే నరసన్ను ఎడగాన రాడాయే. మరి మహానుభావుడు మరి ఆ అత్త లచ్చవ్వ మా అల్లుడు నరసన్న వేడని ఆగో 51 రూపాయి దానం చేసింది. ఓ రామ రామ, ఎక్కడ వెళ్ళిపోతుంది అల్లుడా నరసయ్యో అల్లుడా, నీ అత్తమ్మ లచ్చవ్వ నిన్నాలు చేస్తున్నా అల్లుడా నరసయ్యా, అల్లుడా నరసయ్య. వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా,
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
ఏడండా అల్లుడు ఎలగాన రాడాయే మీ అల్లుడు నరసయ్యా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
ఇల్లెల్లి పోవంగా ఇల్లు సిన్నవాయే, ఆ ఇల్లు సిన్నవాయే.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
వాడెల్లి పోవంగా వాడా సిన్నవాయే, ఆ వాడా సిన్నవాయే.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా అత్తమ్మ లచ్చవ్వా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
అందరినీ వాసిన అడవిల్లు కడితే నేను అడవిల్లు కడితే
వెన్నెలో వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
ఇల్లంటారావోను జాగాలంటారాను నేనెళ్ళిపోతన్నా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
అల్లుడు లేడని నా ఇల్లు మర్వాబోకు అత్తమ్మాల చవ్వా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
నా కొడుకు ఉంటాను నా ఇల్లు మర్వాబోకు అత్తమ్మాల చవ్వా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
మరి ఆ భర్త నర్సయ్య గారి పేరు మీద భార్య గల సుశీలవ్వ, నాదా నువ్వు ఎక్కడెళ్ళి పోతివయ్యా, నన్ను అడగాని కోతిని చేస్తివా, ఏడిళ్ళ పిల్లి వేసిపోతివా నాదా ఓ నాద ప్రాణేశ్వరా, ఇప్పటికైనా అప్పటికైనా అంటారు నాదో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
భర్త లేని ఆడోళ్లకు బదనాలు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయట. గుళ్ళె దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు, బల్లె పంతులు ఉంటే బడి శృంగారం అన్నారు, ఇంటి లోపల ఇద్దరు ఆలు మొగలు కలిసి ఉంటే ఆ ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖం, భార్యతోనే భర్తకు సుఖం అన్నారు నాద. నువ్వు లేని జీవితము నేనెట్లా గడుపునే నాదా. నాదా నరసయ్య శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఓ ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు జోడు వాసి పోతివా.
శరణు వరగల్లు కూడా శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు.
మందలించి మాట చెప్పినవు.
ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన అడవిలో నువ్వే పెడితివా.
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఓ ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడు జోడు వాసి పోతివా.
శరణు వరగల్లు కూడా శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుదోడు వాసిపోతివా.
మనము ఇద్దరము ఉండేటి లంకంతా ఇంటిలోన ఒక్కదాన్ని ఉండు అంటివా ఓ నాదా నన్ను ఓ నేను ఒక్కదాన్ని ఉండానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గతి చేసి పోతివో.
ఓ శరణు వరంగల్లు కోట శివజమ్ముని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నాకు. ఈడుగాని ఏడులోనా ఇంత చిన్న వయసులోనా అడవిలో నన్నే గడిచివా.
బామా సుశీలమ్మ, నీకు నాకు వాసింది బామో, ఆ గోరునాను బంధం తీరిపోతుంది, రూపే నామం అయిపోతుంది బామా. మన కొడుకు రవన్న పైలవు, మన కోడలు తిరుమలవ్వ పైలవు, మనవలు మనవరాళ్ళు పైలవు అన్నడా. అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లు అల్లల్ల నేరల్లు
అల్లలా నేరల్లు అల్ల నేరల్లు అల్లల్లా నేరల్లు
ఏదంట నరసన్న ఎందుకు అనరాడు అల్లల్ల నేరల్లు.
అల్లలా నేరల్లు అల్ల నేరల్లు అల్లల్లా నేరల్లు
ఇల్లెల్లి పోవంగా ఇల్లు చిన్నవాయ ఇల్లు చిన్నవాయ.
అల్లల్లా నేరల్లు అల్ల నేరల్లు అల్లల్లా నేరల్లు.
మరీ భార్య సుశీలవని
జై బావా.
మంగళ మారి పాడారమ్మ మన దేవయాన మన దేవతలకు మంగళ జ్యోతులివరోయమ్మ.
మా దేవనాడి మా దేవతలకు మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మాని పాడారమ్మ మన కోరవెల్లి భగవాన్ స్వామికి మంగళ జ్యోతులివరోయమ్మ.
మా కోడి వెళ్ళి మల్లన్న స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మాని పాడారమ్మ మన యముల వాడ రాజన్న స్వామికి మంగళ జ్యోతులివరోయమ్మ.
మా యమలవాడ రాజన్న స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మాని పాడారమ్మ మన హైలవోని మల్లన్న స్వామికి మంగళ జ్యోతులివరోయమ్మ.
మా హైలవోని మల్లన్న స్వామికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మాని పాడారమ్మ మన ఓదెల మల్లన్న స్వామికి తిరుపతి వెంకన్న కొండగట్టు అంజన్న మా సమ్మవ్వ సారవ్వ మంగళ జ్యోతిర్వరోయమ్మ.
అన్న స్వామికి అంజన్న స్వామికి సారమ్మ తల్లికి మా సమ్మమ్మ సారమ్మ తల్లికి మంగాళ జ్యోతులెవరోయమ్మ.
60 కోట్ల అయ్యాలకు 70 కోట్ల అంగాలింగ ఆచార మంగళ మాని పాడారమ్మ మా 60 కోట్ల అయ్యాలకు మంగళ జ్యోతిర్వరోయమ్మ.
అయ్యాలకు దేవతలకు లింగాలకేమో మంతులకు మా 60 కోట్ల అయ్యాలకు మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మన గురువు మిద్దరామునికేమో మంగళ జ్యోతిర్వరోయమ్మ.
మా గురువు మిథ్యారాములకేమో మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ మాని పాడారమ్మ ఈ వద్ద వాళ్ళ నరసన్నాకేమో మంగళ జ్యోతులెవరోయమ్మ.
ఈ ఉద్యమ నరసన్నకేమో మంగాళ జ్యోతులెవరోయమ్మ.
మంగళం మంగళం దీపం నైవేద్యం సమర్పయామి బృహస్పతే నమస్తుతే తనం ధాన్యం పశుపశులాభం గత సంవత్సరం సువర్ణ కలసే దీర్ఘమాయో దానపతి భారత కోటి హర హర మహాదేవ శంభో శంకర.
శంకర.